ఇరవై లక్షలు విలువ చేసే ఎర్రచందనంతో పాటు కారును స్వాధీనం చేసుకున్నట్లు పీలేరు సంచార దళ నిఘా విభాగం DFO సుబ్బారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా DFO సుబ్బారెడ్డి మాట్లాడుతూ రాయచోటి రాజంపేట రోడ్డు నాయనివారిపల్లి సమీపంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఎర్రచందనం దుంగల్ని అక్రమంగా రవాణా తరలించడానికి ప్రయత్నించే క్రమంలో దాడులు చేశారు. పట్టుకునే ప్రయత్నంలో పారిపోయారని అన్నారు. పది ఎర్రచందనం దుంగలతో పాటు కారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం కారు సుమారు ఇరవై లక్షల రూపాయలు విలువ చేస్తుందని అన్నారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి పారిపోయిన స్మగ్లర్ల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ దాడుల్లో F R O Venkataramana, F B O Pratap, protection వాచర్లు దేవేంద్ర, వెంకటేష్, నాగేంద్రబాబు, చరణ్లు తదితరులు పాల్గొన్నారు.
నాయనవారిపల్లి సానిపాయ దగ్గరలో ఉన్నటువంటి నాయనవారిపల్లి బ్యాక్ సైడ్ ఉన్న క్వారీ దగ్గర లోడ్ చేస్తా ఉన్నట్టు మాకు ఇదయింది. మేము దాన్ని ట్రేస్ అవుట్ చేసి దగ్గరికి పోయే లోపల వాళ్ళు ముద్దాయిలంతా పరిగెత్తిపోయినరు. తీరా వెహికల్ కాడ చూస్తే పది ఎర్రచందనం దొంగలు ఉన్నాయి దాంట్లో. ఆ పది ఎర్రచందనం దొంగలను ముద్దాయిల కోసం చాలాసేపు తిరిగాం, కానీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయారు. ఈ పది ఎర్రచందనం దొంగల యొక్క విలువ దాదాపు ఇరవై లక్షల వరకు ఉంటుందండి వెహికల్తో కలిపి. మేము ముద్దాయిల కోసం అయితే తిరుగుతా ఉన్నాము. ఇంకొక పార్టీ సెర్చ్ చేస్తా ఉంది. వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళపైన డ్రాస్టిక్ action తీసుకుంటాం మేము.